అత్యంత పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డును కల్తీ చేసిన దోషులను వదిలే ప్రసక్తే లేదని క్రీడా సాధికార సంస్థ చైర్మన్ రవినాయుడు స్పష్టం చేశారు. మంగళవారం చిత్తూరు తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గతంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ నాణ్యత తగ్గుతుందని తెలియజేయడం జరిగిందని తెలిపారు. నాడు టీటీడీ చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి, ఈవో ధర్మారెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశంపై విమర్శలు గుప్పిస్తూ ఎలాంటి కల్తీ జరగలేదని బుకాయించిన విషయాన్ని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తిరుమల తిరుపతి దేవస్థానానికి సరఫరా చేస్తున్న నెయ్యి కల్తీని గుర్తించి భక్తుల మనోభావాలను దెబ్బతినకుండా కాపాడామని తెలిపారు. నెయ్యి కల్తీ విచారంలో బోలేబాబా కంపెనీ సరఫరా చేసిన నెయ్యి కల్తీ విచారంలో బోలేబాబా కంపెనీ సరఫరా చేసిన నెయ్యిని గుర్తించడం జరిగిందని తెలిపారు. నాటి వైకాపా ప్రభుత్వం తిరుమల లడ్డు నెయ్యి కల్తీ విషయంలో నేడు వైకాపా నేతలు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి ఏం సమాధానం చెప్తుందని ప్రశ్నించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించి కల్తీ నెయ్యి విషయంలో చోటు చేసుకున్న అక్రమాలపై వివరణ ఇవ్వాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్ తదితరులు పాల్గొన్నారు.
ఆ దేవస్థానం మీద, ఆ ట్రస్ట్ బోర్డు మీద ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులకు చాలా గౌరవం ఉండేది. బోర్డు సభ్యులన్నా బోర్డు చైర్మన్ అన్నా ధర్మకర్తలుగా ఉండి స్వామివారి పవిత్రతను, స్వామివారి కైంకర్యాలను, స్వామివారి భక్తుల మనోభావాలను గౌరవిస్తూ తదనుగుణంగా ఆ బోర్డు నిర్ణయాలు తీసుకొని స్వామివారి పవిత్రతను, ఆయన యొక్క ఏదైతే మనం కొలుస్తున్నామో దశ దిశలో వ్యాపింపజేయడానికి వేస్తున్న బోర్డులు అవి. బాధాకరమైన విషయం ఏంటంటే ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా స్వామివారి భక్తులు. తిరుపతిలోనే పుట్టాం, ఈ జిల్లాలో పుట్టాం, స్వామివారి పాదాల చెంత పెరిగాం. స్వామివారి పాదాల చెంత పెరిగి ఈరోజు లడ్డు అంటే స్వామివారికి సమర్పించిన నైవేద్యంగా భావించి ఆ లడ్డును భగవంతుడికి ప్రతీక, స్వామివారి ఇచ్చిన ప్రసాదంగా భావించి ఈరోజు దేశంలో కానీ ప్రపంచంలో ఎక్కడి నుంచి వచ్చినా ఎక్కడి నుంచి తీసుకుని పోయేది ఏదైనా ఉందంటే ఆ స్వామివారి ప్రసాదం. ఆ ప్రసాదాన్ని తీసుకెళ్ళి నలుగురికి పంచి మేము తిరుమలకి వెళ్ళాం అని చెప్పుకుంటే అదొక ఆనందంగా, అదొక భాగ్యంగా ఫీల్ అవుతూ ఉండేవారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి, అతని సొంత బాబాయ్, ఆ బాబాయిని ఆ గుడికి ట్రస్ట్ చైర్మన్ చేశాడు. చేయడం ఆ రోజు నుంచి వివాదాలు మొదలయ్యాయి. దోచుకోవడం, దాచుకోవడంగా ప్రక్రియ మొదలుపెట్టారు. స్వామివారంటే భయం లేదు, స్వామివారంటే భక్తి లేదు. వాళ్ళ యొక్క తీరు, వాళ్ళ ప్రవర్తన చూస్తే నిజంగా అసహ్యం వేసింది. ఆ రోజే మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు చెప్పాం, స్వామివారి లడ్డు క్వాలిటీ తగ్గిపోతోంది, ఈరోజు స్వామివారి ప్రసాదం నాణ్యత లోపించింది, దాని మీద చర్యలు తీసుకోండి, అసలు స్వామివారి ప్రసాదంలో ఏం కలుపుతున్నారని ఆ రోజే ప్రశ్నించాం. దాని మీద ఆ రోజు కార్యక్రమాలు చేపట్టాం. భక్తుల యొక్క మనోభావాలు మేము ఆ రోజు గౌరవించాం. భక్తుల యొక్క మనోభావాలను అనుగుణంగా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఆ రోజు వాళ్ళని టీటీడీ ప్రశ్నిస్తే సిగ్గు ఎగ్గు లేకుండా సుబ్బారెడ్డి ఆ రోజు ఏం మాట్లాడాడు? మాకంటే పవిత్రులా, మాకంటే దైవ చింతన ఉందా? అసలు మేమేమను మేము నిద్ర నిద్ర లేస్తే స్వామివారి భక్తులు అని చెప్పి పులేశాలు వేశారు. సరే, అధికారం ఉంది, అధికారం మనంతో స్వామివారితోనే పెట్టుకున్నారు. స్వామివారిని వాళ్ళు ప్రతిపక్షంలో తీసుకో, ప్రతిపక్షం కూడా కాదు, డిపాజిట్ లేకుండా తీసుకుని పోయి కూర్చోబెట్టారు. ఆ రోజు మేము ఆ రోజు భక్తుల మనోభావాలు గౌరవించి ఆ రోజు లడ్డు మీద ఆ రోజు చెప్పాం, ఆ రోజు నెయ్యి కల్తీ ఉంది అనేసి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు ఆ ట్యాంకును పట్టించిన తర్వాత ఆ ట్యాంకులో కల్తీ నెయ్యి ఉంది. ఏదైతే బాబా ఎవరైతే ఉన్నారో ఆ బాబాకు సంబంధించిన బోలే బాబా, ఆ బోలే బాబాకు సంబంధించిన ఏదైతే ఉందో ఏజెన్సీ అనేది అతనికి ఎక్కడా కూడా మిల్క్ పర్చేజే లేదు, మిల్క్ ప్రొక్యూర్మెంట్ లేదు. దాని ద్వారా అసలు నెయ్యే ప్రొక్యూర్మెంటే చేయనప్పుడు నెయ్యి ఎలా అది ప్రొడ్యూస్ చేశారు, ఆ నెయ్యి ఎలా సప్లై చేశారు, వాళ్ళకి అసలు అది కంపెనీయే కాదు, అది బోఫోర్స్ కంపెనీ లాగా ఉంది. ఆ కంపెనీ ఎలా వీళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారని చెప్పి ఆ రోజు మేము అడగడం జరిగింది. దాని మీద నే జాతీయ స్థాయిలో కూడా చర్చ జరిగింది. దాని మీద వైసీపీ ఒక రోత పత్రిక ఉంది. ఆ రోత పత్రిక ఏం మాట్లాడారు? అన్ని అసత్య ఆరోపణలు చేస్తారు. ఇక్కడ వేస్తున్న ఏదైతే ఇన్వెస్టిగేషన్ సంస్థ చంద్రబాబు నాయుడు గారు వేసిన సంస్థ వాళ్ళ జోబులో సంస్థ అని చెప్పారు. ఏదైతే సిబిఐని కూడా భాగస్వామ్యం చేస్తూ సిట్ వేయమని చెప్పారు. ఈరోజు ఆ సిట్టు ఏదైతే ఆ రోజు స్వాగతించారు కదా వీళ్ళు, సిట్టును స్వాగతిస్తున్నాం, సిబిఐని దాంట్లో భాగస్వాములు చేస్తున్న దానికి నిజాలు తెలుస్తాయని చెప్పారు. ఈరోజు ఎవరైతే అజయ్ సుగంధర్ ఉన్నారో ఆ రిమాండ్ రిపోర్ట్లో క్లియర్గా ఉంది, మేము ఈ విధంగా కెమికల్ సప్లై చేశాం, ఆ కెమికల్ ఆధారంగానే అక్కడే ప్రొక్యూర్ చేశారు, అసలు పాలు అనేది లేదు, నెయ్యి అనేది అదే మొత్తం మొత్తం కూడా అది అదంతా దారుణమైన పరిస్థితిలో అది పూర్తిగా కెమికల్ అని చెప్పి రిమాండ్ రిపోర్ట్లో ఎవరైతే ఉన్నారో అజయ్ సుగంధర్ ఏ సుగంధర్ కంపెనీ ఏదైతే ఉందో అది స్పష్టంగా ఆధారాలతో కూడా ఇచ్చారు. అది పామాయిల్, అదేవిధంగా యాసిడ్ మిక్సింగ్ ఏదైతే ఉందో స్మెల్ వచ్చేదానికి ఎంత దరిద్రం చేయాలో అంత దరిద్రం చేశారు. అది చేసి ఈరోజు సప్లై చేసి అరవై ఎనిమిది పాయింట్ పదిహేడు లక్షల కిలోల కల్తీ నెయ్యి, అరవై ఎనిమిది పాయింట్ పదిహేడు లక్షల కిలోల కల్తీ నెయ్యి సప్లై చేశారు. వైవి సుబ్బారెడ్డి మే నెలలో అన్నాడు, నోరు తెరవడం లేదు, మినకరిస్తున్నాడు, ఇంక దొరికిపోయినామని తెలుసుకున్నారు. ఆ ధర్మారెడ్డి గారు కూడా అరెస్ట్ కావడం తథ్యం. స్వామి వారితో పెట్టుకున్న ఎవరిని వదిలిపెట్టదు ఈ కూటమి ప్రభుత్వం. ఇది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం. ఈరోజు వెంకటేశ్వర స్వామి భక్తులుగా, చిత్తూరు జిల్లా వాసులుగా, తిరుపతి వాసిగా స్వామివారి విషయంలో ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చేసి తెలుపుకుంటూ, ఎవరైతే ప్రీమియం అగ్రి ఫుడ్స్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా వైష్ణవి డైరీ ఎవరున్నారో వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఏ విధంగా సప్లై చేశారో, ఎంత సప్లై చేశారో ఆ కెపాసిటీతో కూడా పూర్తి స్థాయిలో ఆధారాలు ఈరోజు సిటీ దగ్గర ఉన్నాయి. ఇంకా దీంట్లో ఎవరు తప్పించుకోలేరు. కఠినమైన చర్యలు ఉంటాయి, వదిలిపెట్టే ప్రసక్తే లేదని కూడా తెలియజేసుకుంటాం. హైదరాబాద్లో రహస్యంగా ఎందుకు కలిశారు? డోలే బాబా ఏదైతే ఉన్నారో ఆ బాబా డైరెక్టర్ సంబంధించి ఆ కంపెనీ డైరెక్టర్తో రహస్య సమాచారం సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో ఒక డీల్ ఏర్పాటు చేసుకున్నారు. మీరు భయపెట్ట మీరు బయటపడద్దండి, మిమ్మల్ని మేము కాపాడుకుంటాం, మేము సుప్రీంకోర్టుకి వెళ్తున్నాం, ఈరోజు ఇంప్లీట్ చేస్తున్నాం, తద్వారా ఈరోజు మేము మీరేం భయపడద్దండి, మీరు ఎవరికి నోరు తెరవద్దని చెప్పారు. ఈరోజు ఆధారాలు తవ్వితే అసలు దీని మూలాలు ఎక్కడ ఉన్నాయి, అసలు దీనికి ఎక్కడ నెయ్యి సప్లై అయింది, అసలు పాలు ఎక్కడి నుంచి వచ్చాయి, మొత్తం తీస్తే ఎంత దారుణమైన నిజాలు బయటపడ్డాయంటే స్వామివారి ప్రసాదంగా భావించి మహాప్రసాదంగా కళ్ళకద్దుకొని తినే ఆ ప్రసాదంలో కల్తీ చేశారంటే వీళ్ళు ఏమనాలి? వీళ్ళు మనుషులు అనాలా, పశువులు అనాలా, ఏమనాలో మాకైతే అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య ప్రెస్ మీట్ పెట్టాడు, నెయ్యి గురించి మాట్లాడాడు. ఆ మాట్లాడింది ఏం మాట్లాడాడు? చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి లేదా, సిగ్గు లేదు, ఏదంటే అది మాట్లాడుతున్నాడు, స్వామివారితో పెట్టుకుంటున్నారు, అసలు కల్తీ నెయ్యి అనేది జరగలేదని చెప్పి ఆయనకు వచ్చిన ఆ భాష ఏదైతే సగం తెలుగు, సగం ఇంగ్లీషు, మలయాళం, కన్నడం అర్థం కాక ఆయన మాట్లాడిన మాట ఈరోజు అన్ని సోషల్ మీడియాలో అవుతా ఉంది, వైరల్ అవుతా ఉంది. ఆయన ఏం చెప్పాడు? అసలు కల్తీ ఏ జరగలేదన్నారు. ఇప్పుడు ఈరోజు అజయ్ అజయ్ సుగంధర్ ఏదైతే కెమికల్స్ ఉన్నాయో అతను రిమాండ్ రిపోర్ట్లో స్పష్టంగా చెప్పారు. దీని మీద జగన్మోహన్ రెడ్డి వెంటనే స్పందించాలి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి స్పందించారు. ఇక్కడ కరుణాకర్ రెడ్డి ఉన్నాడు, మాజీ టీటీడీ చైర్మన్. నిద్రలేసి పబ్లిసిటీ కోసం టీటీడీని వాడుకుంటారు. ఈ ఎవరైతే ఆ కరుణాకర్ రెడ్డి ఉన్నాడు, కరుణాకర్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టు, నీకు దమ్ముంటే నీకు దమ్ముంటే ప్రెస్ మీట్ పెట్టు, అజయ్ ఎవరో మాకు తెలియదని చెప్పు. వైవి సుబ్బారెడ్డి పదమూడో తేదీ వస్తున్నాడు విచారణకి. ఈరోజు ఆ పదమూడు వచ్చే విచారణలో అజయ్ అనేవాడు నాకు తెలియదని చెప్పని చెప్పండి, బోలే బాబా ఎవరో తెలియదని చెప్పమని చెప్పండి. ఆధారాలతో కూడా ఈరోజు సేకరించారు. ఈరోజు ఒక పక్క కరుణాకర్ రెడ్డి ఏమో ఆ పర్కామణి దాంట్లో తగులుకుంటాడు, ఈ వైవి సుబ్బారెడ్డి ఏమో నెయ్యి దాంట్లో తగులుకుంటారు. ఈ మూలాలన్నీ ఎక్కడున్నాయంటే తాడేపల్లి కొంపలో ఉన్నాయి. దీని డీల్స్ అన్ని చేసింది జగన్మోహన్ రెడ్డి. ఈరోజు దీంట్లో ప్రతి షేరు, దీంట్లో జరిగిన ఏదైతే మూడు వందల కుంభకోణం ఉందో, మూడు వందల కోట్ల కుంభకోణం, ఆ మూడు వందల కోట్ల కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి వాటా ఎంతో చెప్పాలి, వైవి సుబ్బారెడ్డి వాటా ఎంతో చెప్పాలి, కరుణాకర్ రెడ్డి వాటా ఎంతో చెప్పాలి. ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఆ రోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? అసలు జరగని కల్తీ గురించి కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యి అని మాట్లాడుతున్నారు. చంద్రబాబు గారికి అసలు మనసుందా అని మాట్లాడారే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈరోజు మాట్లాడవయ్యా నువ్వు, నువ్వు స్పందించు, ఈరోజు స్పందించాలి నువ్వు. ఈరోజు మీ మీ హయాంలో ఢిల్లీలో చక్రం తిప్పిన ఆ అర్హత లేని ఒక ఆఫీసర్ని తీసుకొని వచ్చి మొత్తం కొండని దారాదత్తం చేశావు కదా. ఎవరైతే ఉన్నారో ఆ అధికారి ఈరోజు విచారణలో ఉన్నారు, తెల్లారితో లేసి అక్కడే ఉన్నారు.